బ్యాంకుకి ఆ రోజున అంటే మళ్ళీ ఎవరితోనో మాట్లాడి ఇచ్చే స్టేట్మెంట్ కుదరదు.
అవును. హ్మ్.
ఆ డబ్బులు బ్యాంకులో ఆ రోజు వేసింది అంతే వేసారా తక్కువ వేసారా అనేది తెలియాలి.
హ్మ్.
ఇది ప్రొవిజన్.
అవును.
ఇక డిజిటల్ నుంచి వచ్చింది.
హ్మ్. హ్మ్.
డిజిటల్ రేస్ లంచాలు అయితే ఏం రావాలి?
హ్మ్.
వాళ్ళు నేనే ఇచ్చాను డబ్బులు అని చెప్పాలి, ఎలా ఇచ్చామనేది చెప్పాలి, ఎందుకు ఇచ్చారనేది చెప్పాలి.
హ్మ్. హ్మ్. అంటే డిస్టిలరీలకు కూడా ట్రాన్సాక్షన్స్ ఆన్‌లైన్ ట్రాన్సాక్షన్ జరగవా సార్?
డిజిటల్ రేస్ ఆన్లైన్ ట్రాన్సాక్షనే జరుగుతుంది, వీళ్ళు గవర్నమెంట్గా ఇచ్చే డబ్బులు.
హ్మ్.
కానీ
అంటే రికార్డ్‌లో ఒక నాలుగు వందల యాభై రూపాయలు రాశారనుకుందాం. డిస్టిలరీకి ట్రాన్సాక్షన్ చేసింది నాలుగు వందల యాభై ఉందా? లేదంటే అందులో మూడు వందలు ఉందా? నూట యాభై రూపాయలు ఓ, ఆ, తగ్గిందా? ఈ లెక్కలు అంటే ఆ ఆధారాలు ఏం సేకరించరా?
ఏ రోజుకు ఆ రోజు క్యాష్ ఇచ్చేసరికి డిజిటల్ రేస్కి వీళ్ళు ఇప్పుడు అంటున్న పాయింట్ ఏంటంటే డిజిటల్ రేస్కి క్యాష్ ఇచ్చారు, ఆ క్యాష్లో నుంచి వాళ్ళు తీసుకున్నారు.
అవేం దొరకవా? ఆహా! ఓకే. హుహు. హ్మ్. అది. హుహు.
అది నిజమైతే కనుక డిజిటల్ రేస్ వాళ్ళు చెప్పాలి, అయ్యా నాకు ఇంత క్యాష్ వచ్చింది, నాకు రోజుకో పది కోట్లు డబ్బులు వచ్చేది, ఆ పది కోట్లు రెండు కోట్లు కసిరెడ్డి వచ్చి తీసుకుపోయేవాడు, ఆ డబ్బులు తీసుకెళ్ళి అట్టిచ్చాడు నాకు తెలియదు అంటే ఏమయ్యా ఇట్లా కసిరే డిస్టిలరీ ఆయన చెప్పాడు, ఆయన పేరేంటి ఎస్పీవై రెడ్డి వాళ్ళు చెప్పారు, మాగుంటోళ్ళు చెప్పారు, లేకపోతే కనుక అతని పేరేంటి పుట్టా సుధాకర్ యాదవ్ వాళ్ళు చెప్పారు, ఎందుకంటే వాళ్ళది కూడా ఉంది డిస్టిలరీ, అయ్యన్న పాత్రుడు వాళ్ళు చెప్పారు, వాళ్ళది కూడా డిస్టిలరీ ఉంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇట్లాగా వీళ్ళందరి డిస్టిలరీస్ ఉన్నాయి.
హ్మ్.
ఆ డిస్టిలరీస్ యజమానులు మాకు ఇట్లా చెప్పారు, మీకు క్యాష్ ఇచ్చారట అని చెప్తే అప్పుడు ఆ క్యాష్ కసిరెడ్డి పట్టుకుపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ పట్టుకుపోయినటువంటి కసిరెడ్డిని ఇప్పుడు మేము పట్టుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు కసిరెడ్డికి అది చెప్పాలి, డిస్టిలరీ వాడు రాసి ఇచ్చాడా నువ్వే తీసుకున్నావట కదా అని.
హ్మ్.
అప్పుడు కసిరెడ్డి అయ్యా ఆ క్యాష్ నేను తీసుకెళ్ళిన మాట వాస్తవమే, ఆ క్యాష్ని తీసుకెళ్ళి ఇట్లా బంగారం కొన్నాను ఏదేదో జ్యువెలరీ షాప్లో, ఆ కొన్న బంగారు బిస్కెట్లు తీసుకెళ్ళి నేను ఆయన పేరేంటి మిథున్ రెడ్డికి ఇచ్చాను, మిథున్ రెడ్డి క్యాష్ని తీసుకెళ్ళి jaganకి ఇచ్చాడు ఆ బంగారాన్ని, బంగారాన్ని మరి jagan ఏం చేసుకున్నాడు నాకు తెలియదు అని చెప్పాలి.
ఆహా! హ్మ్. హ్మ్. లేదంటే సినిమాలో పెట్టాను. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా క్యాషే తీసుకెళ్ళి మిథున్ రెడ్డికి ఇస్తే మిథున్ రెడ్డి హవాలా, అప్పుడు మిథున్ రెడ్డిని అడుగుతారు, కసిరెడ్డి చెప్పాడు క్యాష్ నీకు ఇచ్చారట కదా అని.
చెప్పాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
మిథున్ రెడ్డి అబ్బాయి నాకు క్యాష్ ఇవ్వలేదండి అంటే, లేదు బంగారం ఏమైనా ఇచ్చారా అని అడుగుతారు.
హ్మ్.
అబ్బాయి నాకు లేదండి అంటే లేదని చెప్పి గట్టిగా అడిగితే అప్పుడు ఈయన లేదండి నాకు ఇచ్చిన మాట వాస్తవమే కానీ jaganకి ఇచ్చానని ఈయన చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.